నేను ఈరోజు హన్మకొండ కాళోజీ విగ్రహం నుండి హైదరాబాద్ వరకు పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. ఈరోజు నా మొదటి రోజు. ఈరోజు గన్పూర్ వరకు చేరుకుంటాను. నా పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం జలాశయాల అన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వేయడం వలన కలుషితం అవుతున్నాయి. దీనివలన ప్రజలు అనారోగ్యం బారిన పడడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అంతేకాకుండా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు జలాశయాల్లో వేయడం వల్ల ఆ జలచరాలన్నీ కూడా అంతరించిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. అందులోని చేపలు తినడం వలన మనకు శ్వాసకోశ, జీర్ణకోశ, ఊపిరితిత్తుల వ్యాధులు, అంతేకాకుండా క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. కాబట్టి యువత అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వైపు వెళ్లకుండా, కృత్రిమ ఆకర్షణలకు లోను కాకుండా మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించాలని నేను కోరుకుంటున్నా. మన పురాతన కాలంలో కూడా మట్టి విగ్రహాలనే ప్రతిష్ఠించేది. దానివల్ల ఏంటంటే చెరువుల యొక్క నాణ్యత పెరిగేది, సాంద్రత పెరిగేది. అటువంటిది మర్చిపోయి ఇప్పుడు కృత్రిమ ఆకర్షణకు లోనై ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలన్నీ వీధి వీధిన ఏర్పరచుకుంటారు. వాళ్ళు ఎవరు ఏం చేసినా ఓకే, కానీ అంటే జలాశయాల విధ్వంసం అనేది సరైనది కాదు. దీన్ని మానుకోవాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా రాజకీయ నాయకులు కూడా ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలకు మాత్రమే చందా ఇవ్వాలి, మట్టి విగ్రహాల మండపాల వద్దకు మాత్రమే వెళ్ళాలి. ఆ విధంగా చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకు అడ్డుకట్ట వేయడానికి అవకాశం ఉన్నది.
నువ్వు ఇక్కడ ఎక్కడి నుండి స్టార్ట్ చేసినావు?
కాళోజీ విగ్రహం నుండి.
ఎక్కడ అది?
హన్మకొండ కాళోజీ సెంటర్, నక్కలగుట్ట.
అక్కడి నుండి ఇప్పుడు ఎక్కడ దాకా ప్రయాణం అవుతుంది?
ఈరోజు గన్పూర్ వరకు వెళ్తాను. రేపు జనగాం, ఎల్లుండి భువనగిరి.
నువ్వు ఎక్కడ దాకా పోదలుచుకున్నావు? నువ్వు ఎక్కడికి పోవాలి?
నేను హైదరాబాద్ పొల్యూషన్ బోర్డు వరకు వెళ్తున్నాను. అక్కడ ఒక మెమోరాండం ఇచ్చి అవసరమైతే సిఎస్ గారికి కూడా ఒక మెమోరాండం ఇద్దామని అనుకుంటున్నా. అంతేకాకుండా వీలైతే హైకోర్టులో కూడా ఒక పిల్ వేయాలని చూస్తున్నాను. Thank you.